మెగాస్టార్ చిరంజీవి పండుగల్ని టార్గెట్ చేశాడు. దసరా, దీపావళి, సంక్రాంతి అంటూ ప్రతి ఫెస్టివల్ మీద ఫోకస్ పెంచాడు. బాబీ మేకింగ్ లో చేస్తున్న సినిమాతో పొంగల్ హల్చల్ కి సిద్ధమని మెగాస్టార్ తేల్చేశాడు.
మెగాస్టార్ చిరంజీవి దూకుడు పెంచాడు. దసరా సంగతి తేలకుండానే సంక్రాంతి సంగతి తేల్చేశాడు. పొంగల్ పోరులో తన మాస్ మూవీ ఉంటుందని తేల్చేశాడు. ఆచార్య రిజల్ట్ కలిసి రాకున్నా తను మాత్రం దూసుకెళ్తున్నాడు. బాబీ మేకింగ్ లో మెగాస్టార్ చిరంజీవి చేస్తున్న మూవీ వాల్తేరు వీరయ్య. ఈ సినిమా ఖైదీ నంబర్ వన్ ఫిఫ్టీలా పక్కా మాస్ మూవీ అని తెలుస్తోంది. వైజాగ్ బ్యాక్ డ్రాప్ లో ఈ సినిమా ఉండబోతుందని తెలుస్తోంది. సంక్రాంతి సమరంలో దిగుతున్నట్టు వాల్తేరు వీరయ్య టీం తేల్చేసింది. మెగాస్టార్ చిరంజీవి తన సెకండ్ ఇన్నింగ్స్ లో ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ అంటూ మాస్ మూవీతో మొదలు పెట్టాడు. సైరాతో పాన్ ఇండియా లెవెల్లో హల్చల్ చేశాడు. ఇప్పుడు మళ్లీ మాస్ ఫార్ములాకే జైకొడుతున్నాడు. ప్రజెంట్ గాడ్ ఫాదర్ లాంటి పొలిటికల్ డ్రామా పూర్తి చేసిన చిరు బోలా శంకర్ మూవీతో దీపావళికి సందడి చేస్తాడంటున్నారు. ఆ సంగతి అఫీషియల్ గా తేలకున్నా గాడ్ ఫాదర్ మాత్రం దసరాకు రావటం ఫిక్స్ అయినట్టు తెలుస్తోంది. దసరాకు గాడ్ ఫాదర్, దీపావళికి బోలా శంకర్, సంక్రాంతికి వాల్తేరు వీరయ్య అంటున్నారు. అయితే బోలా శంకర్ ఉగాదికి వాయిదా పడొచ్చట. ఎలా చూసినా దసరా నుంచి ఉగాది వరకు సీజన్ కో మెగా మూవీ దాడి చేయటం కన్ఫర్మ్ అయింది.